మున్సిపల్ ఎన్నికల సందర్భంగా 21వ వార్డు నూగిల్ల మల్లన్నకు మద్దతుగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గడప గడపకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి నూగిల్ల మల్లన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్ లో ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని 21వ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి నూగిల్ల మల్లన్న ఈ నెల ఫిబ్రవరి 11వ తేదీన జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, నూగిల్ల మల్లన్న కౌన్సిలర్ గా గెలిస్తే 21వ వార్డు మరింత సుందరంగా మారుతుందని అన్నారు. రాజకీయాల్లో పలు పర్యాయాలు ఓటమెరుగని నాయకుడిగా మల్లన్న ఉన్నాడని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మున్సిపల్ ఎన్నికల్లో గెలిస్తే పట్టణం సుందరంగా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. 11వ తేదీన జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో పెద్దపల్లి పట్టణం అభివృద్ధికి నోచుకోలేదన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టణాభివృద్ధి కోసం కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చామన్నారు. పెద్దపల్లికి ఆర్టీసీ బస్ డిపోతో పాటు బైపాస్ రోడ్డు మంజూరు చేయించామన్నారు. ప్రధాన రహదారులను అభివృద్ధి చేయడంతో పాటు వీధుల్లో సిమెంట్ రోడ్లు, మురికి కాలువలు నిర్మిస్తున్నామన్నారు. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మాణ పనులు జరుగుతున్నాయని, వాకర్స్ నడిచేందుకు వీలుగా మైదానాలను అభివృద్ధి చేశామన్నారు. పట్టణంలోని వాడవాడల తాగునీటి సౌకర్యం కల్పించామన్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేసి 9 రోజుల్లోనే రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేశామన్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల వరకు పెంచి ఉచిత వైద్యాన్ని అందిస్తున్నామని గుర్తు చేశారు. ఓట్ల సమయంలో వచ్చే బీఆర్ఎస్, బీజేపీలని ప్రజలు తరిమికొట్టాలన్నారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఈ నెల 11న జరగనున్న ఎన్నికల్లో 21వ వార్డు ప్రజలు నూగిల్ల మల్లన్న చేతి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ ని గెలిపించాలని పిలుపునిచ్చారు.
2 లక్షలు టీయూఎఫ్ఐడిసి కింద శాంక్షన్ ఇవ్వడం జరిగింది. శాంక్షన్ ఇవ్వడమే కాకుండా చాలా వరకు సీసీ రోడ్లు, డ్రైన్లు చేయడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి సామిరెడ్డి గారు కానీ, గురువారెడ్డి గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, రామరెడ్డి గారు కానీ, రాజు గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, కృష్ణారెడ్డి గారు కానీ, వెంకటరెడ్డి గారు కానీ, శంకర్రెడ్డి గారు కానీ, మరి వీళ్ళందరి ఆలోచన మేరకు ఇవాళ ఈ వార్డుల 1,46,00,000 మళ్ళీ యుఐడిపి కింద మనం వర్కులు పెట్టడం జరిగింది. అంటే ఈ 1,46,00,000తోని నాకు తెలిసి ఈ 21వ వార్డుల ఒక్కటంటే ఒక్క పని కూడా మిగిలది. టోటల్గా వర్కులు అయిపోతాయి.
టోటల్గా వర్కులు అయిపోతాయి. అంటే గతంలో మరి ఇక్కడ నుండి చైర్మన్ ఉండే, మళ్ళీ ఇవాళ మీకు ఇక్కడ నుండి చైర్మన్ ఉండేటువంటి అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ మీకు కల్పించింది. ఎందుకంటే గత చైర్మన్ను తీసుకొచ్చి రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి మరి అప్పుడు ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవాళ మల్లన్న మరి గతంలో 3 సార్లు వార్డు మెంబర్గా, 2 సార్లు కౌన్సిలర్గా, ఫస్ట్ టైం కౌన్సిలర్ అయినప్పుడు పెద్దపల్లి మున్సిపల్ వైస్ చైర్మన్గా, ఇవాళ మళ్ళీ కౌన్సిలర్గా గెలిచి మీ అందరి ఆశీస్సులతోని చైర్మన్, కాంగ్రెస్ పార్టీ చైర్మన్ అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగింది. నేను చాలామందిని అడిగితే చాలామంది కూడా మల్లన్న క్యాండిడేట్ ఇక్కడ నుంచి నిలబడితే మేమంతా ఎమ్మడి గెలిపించుకుంటాం అనేటువంటి విషయాన్ని మల్లన్న నేనే 21 బాగుంటుందని చెప్పి నేనే సూచించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు మరియు మహిళలు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.